పెడనపట్నంలో మచిలీపట్నం జనసేన ఎంపీ అభ్యర్థి Balashowry మూడు పార్టీల నాయకులు కార్యకర్తలతో బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణ టీడీపీ కార్యాలయంలో బాలశౌరికి ఘన స్వాగతం పలికి సన్మాన కార్యక్రమాలు నిర్వహించారు. ఎన్డీఏ కూటమితో రాబోయే రోజుల్లో రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని Balashowry వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పెడన నియోజకవర్గ టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి సాదరబోయిన ఏడుకొండలు, నియోజకవర్గ janasena సమన్వయకర్త పంచకర్ల సురేష్ పాల్గొన్నారు.
జన జన janasena చెందదే గత గెలుపు.
హలో, ఆపండి అండి, చాలు. ఇక్కడ janasena అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి Balashowry గారు మీ అభ్యర్థి ముందుకు బాబు. ఓకే.
గత 5 సంవత్సరాలుగా ఒక పార్లమెంటు సభ్యుడిగా, ఒక పార్లమెంటు సభ్యుడి కర్తవ్యం ఏంటో అది తూచా తప్పకుండా నేను అన్నింటిని కూడా పాటించానని చెప్పేసి నేను నమ్ముతా ఉంటాను. మీకు మచిలీపట్నం పోర్టు అనేది దశాబ్దాల కల. నేను ఎప్పుడు కూడా మాటలు చెప్పలేదు, పిచ్చి మాటలన్నీ ఎప్పుడు మాట్లాడలేదు. ఏది చెయ్యాలో మనం చేస్తా ఉన్నాను. అందుకనే ఆ పోర్టు శరవే కంప్లీట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. మెడికల్ కాలేజీ గురించి మీ అందరికీ తెలుసు. మొట్టమొదటిగా ఆ మెడికల్ కళాశాల పెట్టాలి అని చెప్పేసి లెటర్ రాసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మరి వాళ్ళ భాగం ఎంతైతే ఉందో ఆ నిధులను కూడా.